మనలో ప్రతి ఒక్కరిలో మనం ఊహించిన దానికంటే ఎక్కువ శక్తి, ధైర్యము దాగి ఉంటాయి. కానీ జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు మనపై మనకే సందేహం కలుగుతుంది. మన బలాన్ని మనం మర్చిపోతాం. ఈరోజు మనం ఒక అలాంటి కథనే చెప్పుకుందాం. ఇది కేవలం ఒక పురాణ గాథ కాదు. ఇది మనందరి కథ. మనలో నిద్రపోతున్న హనుమంతుడిని ఎలా మేలుకొల్పాలో చెప్పే కథ. మహేంద్రగిరి పర్వతం శిఖరం అంచున ఒంటరిగా నిలబడి ఉన్నాడు శ్రీరామచంద్రుడు. చేతిలో కోదండమున్నా అతని హృదయం మాత్రం సీతమ్మ విరహవేదనతో దహించుకుపోతుంది. అతని చూపులు అనంతమైన ఆకాశాన్ని, కింద ఉన్న అరణ్యాన్ని వెతుకుతున్నాయి. కానీ అతనికి కనిపించాల్సింది అక్కడ లేదు. అతని చేతిలో భద్రంగా ఉన్న ఓ ముద్రిక ఉంగరం సీతమ్మకు ఇవ్వాల్సిన ఆఖరి గుర్తు. అదే ఇప్పుడు అతని ఏకైక ఆశ. తన పేరు చెక్కబడి ఉన్న ఆ ఉంగరం చూస్తూ, సీత ఎక్కడున్నావు అని అతని మౌనం ప్రశ్నిస్తుంది. కానీ ఆ దుఃఖం నుండే ఒక ప్రతిజ్ఞ ఉద్భవించింది. రాముడు తన పిడికిలిని బిగించి ఆకాశం వైపు చూశాడు. అతని కళ్ళల్లోని నీటి పొర ఆవిరై ఒక అగ్ని శిఖ ప్రజ్వరిల్లింది. నా సీతను తిరిగి తీసుకువచ్చే వరకు ఈ రాముడికి విశ్రాంతి లేదు అని దిక్కులన్నింటికీ తన సంకల్పాన్ని వినిపించాడు. చూశారా పిల్లలు, కొన్నిసార్లు మన జీవితంలో కూడా మనం ఎంతో ఇష్టపడే ఒక వస్తువును పోగొట్టుకున్నప్పుడు మనకు కూడా శ్రీరాముడిలాగే చాలా బాధగా, నిరాశగా అనిపిస్తుంది. కానీ రాముడు మనకు ఏం నేర్పుతున్నాడంటే, బాధలో కూలబడిపోవడం కాదు, ఆ బాధనే బలంగా మార్చుకోవాలి. నిజమైన బలమంటే ఓటమిని అంగీకరించి దాన్ని గెలుపుగా మార్చడానికి ప్రయత్నించడమే. శ్రీరాముని ఆజ్ఞ మేరకు అంగదుని వానర సైన్యము హనుమంతుని నాయకత్వంలో సీతమ్మ తల్లిని వెతకడానికి నలుదిక్కులా బయలుదేరింది. హనుమంతుడు, జాంబవంతుడు దక్షిణ దిశ వైపు బయలుదేరారు. వెతుకుతూ వెతుకుతూ చివరికి అనంతమైన సముద్ర తీరానికి చేరుకున్నారు. అక్కడ వారి ముందున్న విశాల సముద్రాన్ని చూసి వానరవీరులందరి ముఖములో నిస్సహాయత ఆవరించింది. గొప్ప వీరుడైన హనుమంతుడు కూడా, నేను దీన్ని ఎలా దాటగలను అని తన శక్తులను మరిచి మౌనంగా శిలలా కూర్చుని ఉన్నాడు. అప్పుడు జ్ఞాని అయిన జాంబవంతుడు నెమ్మదిగా హనుమంతుని వద్దకి వచ్చి అతని భుజం మీద చెయ్యి వేసి ఇలా అన్నాడు. హనుమా, ఎందుకీ మౌనం? సాగరమంత సమస్యని చూసి నీలోని సాగరమంత శక్తిని మర్చిపోయావా? నీకు ఉన్న శక్తులు ఈ భూమి మీద ఏ ప్రాణికి లేవు. లే హనుమా, మేలుకో. చూశారా పిల్లలు, మనకి కూడా హనుమంతుడిలాగే ఒక కష్టమైన పరీక్షను చూడగానే భయం వేస్తుంది. ఇది నా వల్ల కాదు అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, మీలో కూడా ఒక హనుమంతుడిలో ఉన్నంత శక్తి దాగి ఉంటుంది. మీ తల్లిదండ్రులు, గురువులు జాంబవంతుడిలా మీకు మీ శక్తిని గుర్తు చేస్తారు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి.
జాంబవంతుడి మాటలు హనుమంతుని చెవిలో అమృతంలా పడగానే అతని నరనరాల్లో ఒక విద్యుత్ ప్రవహించింది. నేను చేయగలను, ఈ శ్రీరాముని కార్యాన్ని నేను నెరవేర్చగలను అనే నమ్మకం కలిగింది. ఆ సంకల్ప బలంతో హనుమంతుడు ఒక్కసారిగా గర్జించి మహేంద్రగిరి పర్వతం పైన తన పాదాన్ని ముందుకు వేశాడు. ఇక చూడాలి అద్భుతం. హనుమంతుని శరీరం అంతకంతకు మేఘాలను తాకే ఒక స్వర్ణ పర్వతంలా పెరిగిపోయాడు. అతని తేజస్సుని చూసి ఇతర వానరులు ఆశ్చర్యంతో, ఆహా, ఏమి అద్భుతం! ఈ హనుమ మన హనుమనేనా అని ఆశ్చర్యంతో భక్తితో నమస్కరించారు. పిల్లలు, జాంబవంతుని మాటలు కేవలం హనుమంతుడికి అతని శక్తులను గుర్తుచేశాయి. కానీ ఆ శక్తులను వాడాలనే అసలైన నిర్ణయం, ఆ నమ్మకం అది హనుమంతుడి మనసులోనే పుట్టింది. మన జీవితంలో కూడా అంతే. మనల్ని మనం నమ్మాలి. నేను ఇది సాధించగలను అని మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకుంటారో అప్పుడే మీలోని హనుమంతుని శక్తి బయటకు వస్తుంది. పిల్లలు, హనుమంతుడు తనకున్న అపారమైన బలంతో ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. తన ప్రయాణంలో వచ్చిన అడ్డంకులను, కష్టాలను ఎలా ఎదుర్కొన్నాడంటే మైనాకుడిని వినయంతో జయించాడు, సురసను తెలివితో జయించాడు మరియు లంకినిని బలంతో దండించాడు. పిల్లలు, జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒకే పరిష్కారం ఉండదు. కొన్నింటిని మనము వినయంతో, కొన్నింటిని తెలివితో మరియు అవసరమైనప్పుడు మాత్రమే బలంతో ఎదుర్కోవాలి. చివరకు హనుమంతుడు లంకను చేరాడు. చేరిన తర్వాత తన పర్వతమంత రూపాన్ని ఒక చిన్న వానరంగా మార్చుకుని జాగ్రత్తగా ఓపికతో సీతమ్మ కోసము వెతకసాగాడు. పిల్లలు, ఎక్కడ పెరగాలో, శక్తిని ఎక్కడ చూయించాలో తెలియాలి. ఎక్కడ తగ్గాలో, వినయంగా జాగ్రత్తగా ఎక్కడ ఉండాలో కూడా తెలియాలి. బలం ఉంది కదా అని ప్రతి చోట మనము ప్రదర్శించకూడదు. చివరకు హనుమంతుడు అశోకవనంలో ఉన్న సీతమ్మ జాడని కనిపెట్టాడు. కానీ సీతమ్మకు నేరుగా కనిపించలేదు. ముందుగా ఒక చెట్టుపైకి ఎక్కి అక్కడి నుండి Ramuni Katha ను చెప్పడం ప్రారంభించాడు. ఆమెలో నమ్మకాన్ని కలిగించాడు. ఆ తర్వాతే ప్రత్యక్షమయ్యాడు. పిల్లలు, ఒక సున్నితమైన విషయాన్ని ఇతరులకు చెప్పేటప్పుడు నేరుగా చెప్పడం కంటే ముందుగా వారిని మానసికంగా సిద్ధం చేసి నమ్మకాన్ని కలిగించడం చాలా ముఖ్యం.